హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి. అప్పుడు వీడియోస్ పెట్టినప్పుడల్లా నోటిఫికేషన్ మీకు వస్తుందండి. ఈ వీడియోలో బీరకాయ టమోటో రోటి పచ్చడి చేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. పావు కేజీ బీరకాయ ముక్కలు తీసేసుకున్నానండి. శుభ్రంగా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మూడు మీడియం సైజ్ టమోటాలు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. తర్వాత ఉప్పు రుచికి తగినంత, కొత్తిమీర కొద్దిగా తీసుకున్నానండి, చింతపండు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, పచ్చిమిర్చి ఒక పదహైదు తీసేసుకున్నానండి. మీరు కారం తినేదాన్ని బట్టి వేసేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసేసుకున్నానండి. ఆయిల్ కొద్ది ఎక్కువే పడుతుందండి రోటి పచ్చడికి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాము. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక పచ్చిశనగపప్పు, తర్వాత మినప్పప్పు, జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకుందామండి. తర్వాత ఇంగువ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇంగువ వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి కూడా పొట్టు ఒలకైనా పర్లేదండి, అలానే వేసుకోండి, బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అయ్యాక ముందే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసి ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోండి. తర్వాత పసుపు పావు టేబుల్ స్పూన్ వేసేసుకోండి. వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టేసి మగ్గించుకుందామండి. చూడండి, బీరకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని టమోటా ముక్కలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందామండి. తర్వాత కొత్తిమీర, చింతపండు కూడా ఇప్పుడే వేసుకోండి. ఇలా వేయడం వల్ల మెత్తబడుతుందండి, రుబ్బేటప్పుడు బాగుంటుంది. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాము. కొద్దిసేపు ఇలానే ఫ్రై చేసుకోండి. తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గించినారంటే టమోటా ముక్కలు మెత్తబడతాయండి. చూడండి, టమోటా ముక్కలు అన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి పచ్చడి రుబ్బేసుకుందామండి. రోలు శుభ్రంగా కడిగేసుకొని ఇందులో బీరకాయ ముక్కలు అన్నీ వేసుకొని రుబ్బుకుందామండి. ఇప్పుడే ఉప్పు చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా రుబ్బేసుకున్న తర్వాత పోపు పెట్టేసుకుంటే బీరకాయ రొట్టె పచ్చడి రెడీ అయిపోతుందండి. మెత్తగా రుబ్బాల్సిన పని లేదండి, కొంచెము పలుకులు పలుకులుగా ఉంటే రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, బీరకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. పోపు పచ్చడికి పోపు పెట్టేసుకుందామండి. ఇలానే తిన్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం అన్ని ఆయిల్లో ఫ్రై చేసాం కదండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిలు, రెండు ఎండుమిర్చి వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకుందామండి. హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకొని కరివేపాకు ఒక రెమ్మ వేసుకొని ఫ్రై చేసుకొని పచ్చళ్ళకి పోపు వేసేసుకుందామండి. ఇలా వేసేసుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేసి ఎలా కుదిరింది కమెంట్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కమెంట్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.